దొడ్డనగిరికి ఎన్నికలైన తర్వాత మొదటిసారి వస్తా ఉన్నాను. దొడ్డనకేరి గ్రామం నుంచి కూడా నాకు పెద్ద మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. చాలా సంతోషం. మా బ్రహ్మాండమైన వాల్మీకి విగ్రహాన్ని రాతి కట్టడంతో పైకి కట్టినారు. చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. విగ్రహం కూడా చాలా కళగా ఉంది, చాలా బాగుంది. ఆ శిల్పుల్ని కూడా అభినందిస్తా ఉన్నాను. ఈ పెద్దలు ఎవరైతే దీన్ని భుజాన్ని వేసుకుని చేశారో, ఇప్పుడు నేను చదివిన పేర్లు చదివిన పెద్దలందరికీ కూడా చేతులెత్తి మొక్కాలి. పెద్దలందరూ కూడా చాలా బాధ్యత తీసుకున్నారు, చాలా పని చేసినారు. ఒక విగ్రహం పెట్టాలంటే ఆషామాషి వ్యవహారం కాదు, ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. పది మంది దగ్గర తిరగాలి, తిరిగి వాళ్ళ దగ్గర కన్విన్స్ చేయాలి. దాంతోపాటుగా ఊర్లో ఎన్నో సమస్యలు వస్తాయి, రాజకీయాల సమస్యలు వస్తాయి. ఇవన్నిటిని అధిగమించి ఒక ఒక విగ్రహాన్ని, ఒక కులానికి సంబంధించిన ఒక దేవుడి విగ్రహాన్ని పెట్టడం అన్నది చాలా ఛాలెంజింగ్తో కూడుకున్న విషయం. అయినప్పటికీ కూడా మీరు ఇవన్నీ సాధించినారు. మీ అందరికీ, మీ గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వెంకన్న గారు చెప్తా ఉన్నారు, మా దొంగ పోయాడు, ఆ పోయాడు, దొంగ పోయాడు ఎక్కడా బాబు, ఎమ్మెల్యే పోయాడు అయినాడు కదా, ఇంకా దొంగ పోయాడు అంటే ఎట్లా, ఎమ్మెల్సీ పోయోళ్ళు అయినారు కదా. ఇంకా ఆ కాలం పోయింది. మనం కూడా ఎదగాల్సిన సమయం వచ్చింది. రెండు ముఖ్యమైన విషయాల్ని మీకు స్పష్టంగా చెప్తాను. ఎందుకంటే వాల్మీకులు నేను గెలవడంలో ప్రధాన పాత్ర పోషించిన మాట వాస్తవమే, ఏమనుమానం లేదు. అన్ని పార్టీల్లో ఉన్నటువంటి వాల్మీకులంతా ఒక్క తాటి మీదకొచ్చి నాకు ఓటేసినారు. ఏ ఒక్క ఓటు పక్క పోలేదు కాబట్టే ఇంత పెద్ద మెజారిటీతో గెలిచినాను. కాబట్టి నేను ఎన్నికల వరకు, ఎన్నికలు అయ్యేదాకా ఎలా రాజకీయాలు వాటి గురించి వీటి గురించి మాట్లాడుకున్నాం. ఎన్నికలైన తర్వాత ఇంక రాజకీయాలే మాట్లాడను అని చెప్పిన, ఇంక కేవలం అభివృద్ధి గురించి మాత్రమే మాట్లాడతానన్నాను నేను. అందుకనే ఏ కులం ప్రతి ఒక్కరు కూడా ఈ కులం ఆ కులం లేకుండా ఏ కులమైనా సరే ఇటువంటి విగ్రహాలు కానీ తమ దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవడం అనేది నిరంతరం చేయాల్సిన పని. చిన్న విగ్రహం పెడతామా, మీలాగా పెద్ద విగ్రహాలు పెడతామా, అవి పెడతామా ఇవి పెడతామా అని సంబంధం లేదు. కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అయినా సరే వీటిల్ని పూర్తి చేసుకోవాలి. మన ఆత్మగౌరవాన్ని మనం నిలుపుకోవాలి. ఇక రెండో విషయానికి వస్తే, ఒకటి చదువు. ఈరోజు నేను చదువుకున్నాను కాబట్టే కొంత జ్ఞానం వచ్చింది, చదువుకున్నాను కాబట్టే కొన్ని మాటలు మాట్లాడగలుగుతాను, చదువుకున్నాను కాబట్టే నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చినారు, చదువుకున్నాను కాబట్టి ఇంకా మీకు కలెక్టర్తోనో ఎస్పీలతోనో పోలీసులతోనో ఏదైనా పని చేయించగలుగుతాను. అవునా కదా? అవునా కదా? చెప్పాలి గట్టిగా.
సో మీ బిడ్డలని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే చదివించడం అనే విషయాన్ని నీ దృష్టి పెట్టండి. ఏ బిడ్డ అయినా చదువుకోలేకపోతే, నేను వాల్మీకి సంఘాల్లో ఉన్నాను చెప్తా ఉన్నాను, అందరూ తిరుగుతూ ఉంటారు. ఏ బిడ్డ అయితే కనీసం డిగ్రీ దాకా చదువుకోలేకపోతున్నారో ఆ బిడ్డలందరినీ దగ్గర నా దగ్గర తీసుకురండి, నేను చదివించుకుంటాను అని మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. నేను స్కూళ్ళతో మాట్లాడతాను, హాస్టళ్లతో మాట్లాడతాను, మీకు అన్నీ ఇప్పిస్తాను. దాంతోపాటుగా ఈరోజు నేను ఎమ్మెల్యే కదా, ఒకప్పుడు అంటే మనం డిమాండ్లు చేయాలా, అది కావాలి ఇది కావాలని. ఈరోజు డిమాండ్ చేయనక్కర్లా, నేను పని చేసి పెడతాను అంటున్నా. మీ బిడ్డలు చదువుకోవడానికి నేను పని చేస్తాను అంటున్నా. చదివించండి, చదివించి సలహాలు ఇవ్వడం వేరే, మీకు చదివించుకోవడంలో కష్టం వస్తే నాకు దత్తత ఇవ్వండి, నా బిడ్డలుగా పెంచుకుంటాను అని చెప్తా ఉన్నా. అది ఒకసారి ఆలోచన చేయండి అని అడుగుతా. ఎవరైనా సరే కనీసం పదో తరగతి, ఇంటర్మీడియట్ దాకా, డిగ్రీ దాకా తప్పనిసరిగా చదువుకోవాలి. ఈ ఆంక్ష పెట్టాలి. ఇది కేవలం ఈ గ్రామంలోనే కాదు, ఏ గ్రామంలో అయినా సరే వాల్మీకులు చదువుకోలేని పరిస్థితి ఉండకూడదు. స్కూళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఇంకా ఎవరన్నా కష్టం ఇంకా ఇంకా కొంచెం బాగా చదువుకోవాలంటే వాళ్ళకి ప్రత్యేకంగా వసతులను ఏర్పాటు చేస్తాం, ఇంకేదన్నా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తాం. మొన్న చెప్తున్నారు స్కూళ్ళు, ఇప్పుడు ఆరేకల్ స్కూలు లాంటి స్కూళ్ళల్లో మంచి సదుపాయాలు ఉన్నాయి. రెసిడెన్షియల్ స్కూల్స్ అని ప్రభుత్వం పెడతా ఉంది, వాటిలో మంచి సదుపాయాలు ఉన్నాయి. లాస్ట్ మినిట్లో పరిగెట్టుకు రావద్దండి. వచ్చే సంవత్సరం ఎవరెవరిని చదివించాలని ఈ రోజు నుంచే మీరు కొంతమంది గ్రామం నుంచి బాధ్యతలు తీసుకోవాలి. అలా చదువు మీద దృష్టి పెడితే పిల్లలకు ఆటోమేటిక్గానే కొంత, మనకెన్నో కష్టాలు, మనం కూలే చేస్తుంటామయ్యా, రోజుకు రెండు వందలే గిట్టుబాటు అవుద్దయ్యా, అది కూడా మనం పస్తే ఉంటామయ్యా. ఇంకోటే ఇంకోటైనా సరే బిడ్డల్ని మాత్రం చదివించడం ఆపద్దు అని నేను మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నా. ఇక రెండవది, అన్నింటికంటే ముఖ్యమైన విషయం, రాజకీయ అవకాశాలని వదులుకోవద్దు. రాజకీయాల్లో పోటీ చేయడం అన్నది ఎప్పుడు ఎప్పుడు మన మీకున్నటువంటి హక్కు. ఇది గెలుస్తామా ఓడుతామా పక్కన పెట్టండి, ఈ పార్టీ ఆ పార్టీ అండి, అందరూ ఒక పార్టీలోకి రండి, అందరూ కూడా ఆలోచన చేయండి. ఏ ఎన్నికలు వచ్చినా నిలబడండి, ఓడిపోనండి పర్లేదు. ఏమైనా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎంపీగా పోటీ చేశాను ఇదే కర్నూలు పార్లమెంట్కి, చిత్తు చిత్తుగా ఓడిపోయినానా లేదా? ఓడిపోయిన తర్వాత వదిలిపెట్టినానా రాజకీయాల్లో ఏమైనా? అదే పద్ధతిలో పనిచేస్తా వచ్చినా మీ అందరికీ దగ్గరైనా, మీ చుట్టూ తిరిగినాను, మిమ్మల్ని మాట్లాడినాను, కన్విన్స్ చేసుకున్నాను, సోషల్ మీడియాలో పెట్టుకున్నాను. చివరికి నేను మీరు మీరే మీ చేతులతో ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తారా లేదా?
ఇంత పెద్ద మెజారిటీతో గెలిపిస్తారా లేదా? సో ఓటమి గురించి ఎప్పుడు ఆలోచన చేయకుండా ప్రతి ఎన్నికల్లో అవకాశం వచ్చిన ప్రతి గ్రామాల్లో కానీ, స్కూళ్ళల్లో కానీ, ఇంకోటి కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎక్కడో ఒక చోట తప్పనిసరిగా ఎన్నికల్లో పోటీ చేస్తూ రాజకీయంగా ఎదగాలి. ఎవరైతే రాజకీయంగా ఎదుగుతూ పోతూ ఉంటారో తెలివితేటలు ఆటోమేటిక్గా వస్తాయి. నేను ఎమ్మెల్యే అయినప్పుడు, ఎమ్మెల్యే అయిన సందర్భంలో ఎంతమందికి మంచి చేస్తానో ఆలోచన చేయండి. చేస్తానా లేదా? ఎంతో కొంత మంచి జరుగుతుందా లేదా? అలాగే మీరు కూడా రాజకీయాలు, ఇప్పుడు కృష్ణమ్మక్క రాజకీయాల్లో ఉంది, ఆ శర్మ గారు రాజకీయాల్లో ఉన్నారు, ఎంతో కొంతమంది మంచి చేస్తారు. మల్లిక చివరి రాజకీయాల్లో ఉంది, ఆమె వంద మందికి మంచి చేస్తుంది, రెండు వందల మందికి వెయ్యి మందికి మంచి చేస్తుంది. మన మిగతా వాళ్ళందరూ కూడా సో రాజకీయాల అవకాశాలని వదులుకోవద్దు, పోటీ చేయాలి ప్రతి ఒక్క చోట. చాలామంది అనుకుంటారు పోటీ చేస్తే డబ్బులు కావాలి కదండి, బాగా డబ్బులు ఉంటేనే పోటీ చేయాలంటారు. ఏమీ లేదండి. ఇప్పుడు నేను చూడండి, నేను నేను డబ్బులు ఖర్చు పెట్టినా డబ్బులు ప్రజలకు చేరలా, మధ్యలో తినేశారు చాలామంది. అయినప్పుడు కూడా నాకు ఓటు వేసినారా లేదా? వేసినారా లేదబ్బా? అంటే ఏమని అర్థం? ప్రజలు డబ్బులు తీసుకోకుండా నాకు ఓటు వేసారనే కదా, వాళ్ళకి చేరలే. మధ్యలో నీకెందుకు సార్ డబ్బులు పంచేస్తాను జనాలకంతా అని తీసుకుపోయినాడు, అంతా తినేసినాడు. నాకు నాకు తెలిసి ఎవడు తిన్నాడు డబ్బులు, ఎంత తిన్నాడో నాకు లెక్క ఉంది. అయినా కూడా సరే ఫోన్లే వాడి కర్మను వదిలిపెట్టినా. అయినప్పటికీ కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రజలందరూ నాకు ఓట్లు వేసినారా లేదా? అంటే ఏమని అర్థం? రాజకీయాలకు డబ్బులు సంబంధం లేదనే కదా, మంచివాడు కావాలనే కదా, మావాడు కావాలనే కదా మీరు ఓట్లు వేస్తా. అలాగే అన్ని కులాలు కూడా, వాల్మీకులే కాదు, కురబలైతేనేమి, సకులసాల సమాజానికి అంతే, లింగాయతులు అయితేనేమి, బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి కదా, చివరికి అగ్రవర్ణాలలో కూడా అందరూ ఒక్క తాటి మీదకి వచ్చి, ముస్లిమ్స్ కూడా చివరికి, నేను bjp అభ్యర్థి అయినప్పటికి కూడా ముస్లిమ్స్ అందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి parthasarathi ఎమ్మెల్యేగా మాకు కావాల్సిందే అని నాకు ఓటేసినారా లేదా? ఏమయ్యా, నేను నాకు ఓటేసిన వాళ్ళకందరికీ నేను డబ్బులు పంపించినానా? లేదు కదా. అయినప్పటికీ కూడా వేశారంటే ఏమని అర్థం? రాజకీయాల్లో డబ్బులు అవసరం లేదు అన్న విషయాన్ని మీరు గమనించాలి. మీరు ప్రజల చుట్టూ తిరగాలి, ప్రజలకి ఏదైనా మంచి పనులు చేయాలి, వాళ్ళను కన్విన్స్ చేసుకుంటే చేసుకుంటే పెద్దగా డబ్బులతో ఏం పనే ఉండదు. కాబట్టి రాజకీయంగా మీరు కూడా ఎదగండి. ఎదిగినారు. ఇప్పుడు అక్క చెప్తా ఉంది, ఎన్నో పదవుల్లో వాల్మీకులు కూడా ఎదిగినారు, మిగతా బీసీలు కూడా ఎన్నో పదవుల్లో ఎదిగారు. నేను, మీరందరూ గుర్తుపెట్టుకోండి, నేను ఎవరైతే బీసీలు వాల్మీకులైతేనేమి, కురబలైతేనేమి, సకులసాలైతేనేమి, మంగలైతేనేమి, చాకలైతేనేమి, బలిజలైతేనేమి, ఇంకొక పేదలైన బ్రాహ్మణులైతేనేమి, వైశ్యులైతేనేమి, ఇంకొక కమ్యూనిటీ ఇంకొక కమ్యూనిటీ, ఏ కమ్యూనిటీలో ఉన్నవాడని రాజకీయంగా ఎదుగుతానంటే నేను ఆదరించే వ్యక్తిని, నేను మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తిని.
మీరు గట్టిగా ఎదగాలి, గట్టిగా చేయాలి. మీరు ఈ అవకాశాన్ని ఏ చిన్నది కూడా, నేననే స్కూల్లో కమిటీకి సంబంధించిన ఎన్నికలైనాయి, మీరందరూ కూడా ఉండాల్సిందే, గట్టిగా నిలబడి తీసుకోవాలి. రేపు ఇంకోటి వస్తాయి, తర్వాత సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీలు వస్తాయి, అన్నింటిలో మీరు నిలబడి గెలవాలి. అప్పుడే మీరు అనుకున్నది సాధ్యమవుతుంది. ఇప్పుడు వాల్మీకులకు ఎస్టీ రిజర్వేషన్ కావాలా అని మన డిమాండ్, అవునా? ఒక్క పార్థసారథి ఎమ్మెల్యే అయిపోతే, లేదా నలుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఉంటే ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చేస్తారా? అలా నేను ప్రధానమంత్రి దాకా వెళ్ళగలుగుతాను, ఆయనకి చెప్పగలుగుతాను. రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పాను, మీరు గమనించారో లేదో. ఆయన్ని కర్నూలు తీసుకుని వచ్చి ఒక సభ పెట్టి ఆయన చెవిలో చెప్పాను. ఈ రోజు దాకా ఆయన చెవిలో జోరీగలాగా చెప్తానే ఉన్నాను, వాల్మీకులకి ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వండి, వాల్మీకులకి ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వండి అని. కానీ వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. ఎన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాం, మిగతా చోట్ల కూడా గెలిచాం. మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో నలుగురు వాల్మీకులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఎప్పుడూ లేదు చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు లేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా లేదు. ఎవరో ఒకరు ఉంటుండ్రి, మహా అంటే ఇద్దరు ఉంటుండ్రి అంతే తప్ప నలుగురు ఉన్నది ఎప్పుడన్నా చూసినారా? లేదు. మొదటిసారి అట్లా జరిగింది. ఇలా మీరందరూ కూడా ఎదగాలి, మీరందరూ కూడా పట్టుదల. రెండోది ఏమిటి, మిగతా వాల్మీకులు ఎవరైతే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకు అక్కడ బ్యానర్లు కనిపించినాయి. ఒక ఆయన వైఎస్ఆర్సీపీ అని, ఓ తెలుగుదేశం అని, ఓ bjp అని. వాల్మీకులందరూ కూడా ఒక తాటి మీదకి రండి, నా మాట వినండి, ఐక్యంగా ఉంటేనే బలము. వాళ్ళు వీళ్ళు వచ్చి అందరూ మనల్ని రెచ్చగొడతా ఉంటారు, ఏ నీదేమిలే, నువ్వు అది చేయలే ఇది చేయలే అని రెచ్చగొడతా ఉంటారు. మనకు కూడా తెలివితేటలు ఉండాలి కదా. కానీ ఈసారి బ్రహ్మాండంగా తెలివితేటలు వాడినారు, ఒక్క ఓటు పక్క పోకుండా మొత్తం నాకు వేసినారు, అందువల్ల నేను గెలిచిన. ఆడ తెలివితేటలు వాడినారు, గొప్ప విషయం అది, ఏం మామూలు కాదు. వాల్మీకులందరూ ఒక తాటికి రాకపోతే కదా నాకు ఇంత పెద్ద గెలుపు, ఇంత పెద్ద మెజారిటీ వచ్చేదా? ఆ బ్యానర్ కట్టుకున్న వాళ్ళందరికీ చెప్పాలి, అయ్యా ఇవన్నీ ఒట్టికి బ్యానర్లు, అసలు గుండెల్లో ఉన్నది పార్థసారథికి ఓటు వేయాలని. అప్పటిదాకా అయ్యా అయ్యా సరే రెడ్డి సరే రెడ్డి అన్నారు. పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళినారు, దెబ్బ దెబ్బ గుద్దేశారు మన వాళ్ళు. ఏడ గుద్దినావరా అంటే ఏలుగోకి ఏలుగోకారు, కమలం కమలం అన్నారు, మార్పు మార్పు అన్నారు, గుద్దేశారు. అని ఆ రకంగా గుద్దారని వాళ్ళకి బుద్ధి రావాలి. ఇంకన్నా సరే జనాలు రెచ్చగొట్టమాలి, జనాలు రెచ్చగొడితే మనం రెచ్చిపోకూడదు. రెండోది ఏంటి, ఇంకా మీకు పోట్లాట ఎందుకు అంటాను నేను. మిమ్మల్ని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేగా నేనుండంగా మీరు ఇంకోటితో ఎందుకు పోట్లాడతారు చెప్పండి?
నేను మీ ఆదోని నియోజకవర్గం కానీ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కానీ ఉన్న వాల్మీకులకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఎవరితో అన్నా గొడవ పోవాల్సిన పని ఏంది మీకు? నీ నీ మీదకి ఎవడన్నా నేను కొట్టడానికి వచ్చాడు, నేనేమో తిట్టడానికి వచ్చాడు సార్, మమ్మల్ని కొట్టడానికి వచ్చాడు కాబట్టి వాడిని చిత కొట్టేశానండి. నన్ను కొట్ మా ఇంటి మీదకి వచ్చాడు కాబట్టి వాడిని తరిమి తరిమి కొట్టానండి. అవసరం ఏముంది? ఎవడన్నా వాల్మీకుల జోలికి వస్తే, ఎవడన్నా మీకు కానీ మీ కుటుంబం వస్తుల జోలికి వస్తే నాకు చెప్పండి, నేను చూసుకుంటా. మీరు వాళ్ళ జోలికే పోవద్దు. మీరు పోతే కేసు పెడతారు. మీరు నువ్వు కొట్టినావు పోయేవాడిని, వాడు నీ మీదకి వచ్చినాడా, నువ్వు పోయి కొట్టినావు, నీ మీద కేసు పెడతారా పెట్టరా? మరి నేనున్నా కదా, నేను పోతాను. నేను పోతే కేసు పెడతారా? పెడతారా? అర్థం చేసుకోవాలి. నేను నియోజకవర్గం అందరూ చెప్తున్నా, పక్క నియోజకవర్గాలు కూడా చెప్తున్నా, అయ్యా మీకు కష్టం ఉంటే నా దగ్గర రండి, మీ మీద ఎవరో దాడి చేస్తే నేను నా దగ్గరికి రండి, మీ మీద నా గొడవకు వస్తే నా దగ్గర, మీకు అన్యాయం జరిగితే నా దగ్గరికి రండి, నేను పోతా మీ తరఫు నుంచి. మీరెందుకు పోయి గొడవ పడతారు? మీరెందుకు కొట్టుకుంటారు? మీరెందుకు కేసులు పెట్టించుకుంటారు? నేను మీ ద్వారా నియోజకవర్గంలో కానీ పక్క నియోజకవర్గాల్లో ఉన్న వాల్మీకులకి అందరికీ చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నా, ఎవ్వరూ గొడవ పడద్దు, మీ అందరి తరఫున నేను ఒక్కడే గొడవ పడతాను, మేము మనందరినీ కాపాడుకునే బాధ్యత నాది, మిమ్మల్ని నేను కాపాడుకుంటానన్నప్పుడు, మీ మీకు ఈగ వాలకుండా నేను చూసుకుంటానన్నప్పుడు మీరెందుకు గొడవ పడాలా అని సూటిగా ప్రశ్నిస్తాను. సో దయచేసి మీరు రాజకీయాలు చేయండి, బ్రహ్మాండంగా తెల్ల చొక్కాలు వేయండి, అందరినీ ఒకటిగా చేయండి. పార్టీలతో సంబంధం లేకుండా సరే బీసీలంతా ఒకటిగా ఉండాలా, పార్టీలతో సంబంధం లేకుండా వాల్మీకులంతా ఒకటిగా ఉండాలా, అందరూ ఒకవైపునే ఉండాలా, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, అందరూ కష్టాలు లేకుండా ఉండాలా. మీకు కావాల్సిన సదుపాయాలు కానీ మీ మీదకి ఎవడన్నా వస్తే కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అందుకనే కదా నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, లేకపోతే ఎందుకు గెలిపించారా చెప్పండి మీరు? నన్ను ఎమ్మెల్యే ఎందుకు ఎందుకు గెలిపించినారు మీరు? మిమ్మల్ని కాపాడుకుంటాననే కదా. ఈ నియోజకవర్గంలో ఉన్న బీసీలంతా, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకులంతా, ఈ నియోజకవర్గంలో ఎస్సీలంతా కూడా నాకు ఎందుకు ఓట్లు వేసినారు? ప్రతి ఒక్కరిని కూడా పక్షపాతం లేకుండా నేను కాపాడుతాననే కదా, దౌర్జన్యాలు లేకుండా పరిపాలన చేస్తాననే కదా, మీ కనీసమైన వసతులు కల్పిస్తానే కదా. అట్లాంటప్పుడు మీరెందుకు గొడవ పడతారు? మీకు పార్టీలు ఎందుకు? మిమ్మల్ని అందరినీ నేను నేను చూసుకుంటాను, మిమ్మల్ని అందరినీ కూడా నేను రక్షించుకుంటాను, మీకు కావాల్సిన వసతులు నేను కల్పిస్తాను, మీకు కావాల్సిన రక్షణ నేను కల్పిస్తాను. కాబట్టి మీరు ఈ రోజు నుంచి హాయిగా తడిగుడ్డేసుకుని పడుకోవాలని, మీరు వ్యవసాయం చేస్తుంటే పూర్తి స్థాయి వ్యవసాయం చేసి ఎంత పంట పండిస్తాము, ఎక్కడన్నా ఎవడన్నా మోసం చేస్తే నాకు చెప్పండి. విత్తనాలు ఇచ్చేవాడు మోసం చేసిన, ఎరువులు ఇచ్చేవాడు మోసం చేసిన, కాటా వేసేవాడు మోసం చేసిన, వ్యాపారి నిన్ను మోసం చేసిన, వడ్డీలు ఇచ్చేవాడు మోసం చేసిన, ఇబ్బంది పెట్టాలని చూసేవాడు ఇబ్బంది పెట్టినా నాకు చెప్పండి, నేను చూసుకుంటాను, మీరెవరు గొడవకు పోవద్దు. అర్థమైందా? వ్యవసాయం చేసేవాళ్ళు బ్రహ్మాండంగా వ్యవసాయం చేయండి. రైతులు కూలీలు రైతులుగా వెళ్ళి భూమిలోకి వెళ్ళి బ్రహ్మాండంగా పండించండి. పండించిన డబ్బును ఏం చేయాలి? జల్సా చేసేస్తాను, తాగేస్తాను, తినేస్తాను, లేదా మేము జాతర చేస్తాం రెండు రోజులు, యాటలకు వస్తాను. ఇవి కాదు చేయాల్సింది. ఏం చేయాలి? బిడ్డలు చదివించుకోవాలి. మన బిడ్డలు చదివించుకోవాలి. సంపాదించిన ప్రతి రూపాయి కూడా మన బిడ్డలను చదివించుకోవడానికి, మనం బాగుపడ్డానికి, మన బిడ్డలు బాగుపడ్డానికి ఖర్చు పెట్టాలి. జాతరల పేరుతో, దేవర్ల పేరుతో, తాగుడు పేరుతో, యాటలు కోస్తున్నామన్న పేరుతో దయచేసి డబ్బులు వృధా చేయొద్దని మిమ్మల్ని అందరినీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నా. ఎక్కడికో పోయేది, మీరు చెప్పండి, ఎక్కడికో వలసకు పోయేది లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కష్టపడి సంపాదించేది నేరుగా తీసుకొచ్చి ఇక్కడ జాతర చేసి ఏటలు కోసి లక్ష రూపాయలు ఖర్చు పెట్టేది. జేబులో మళ్ళీ ఒక రూపాయి ఉండదు. బిడ్డకు స్కూల్ ఫీజు కడదామంటే డబ్బులు ఉండవు. ఇది కరెక్టేనంటారా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా. ఇది తప్పు కాదా అని పెద్దలను అడుగుతున్నా. వెంకన్న నువ్వు చెప్పన్నా, కరెక్టా? అయ్యా, దేవుడు గుండెల్లో ఉంటాడు, వాల్మీకి మహర్షి గుండెల్లో ఉంటాడు, పోలేరమ్మ గుండెల్లో ఉంటది. అందరూ గుండెల్లో పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకోండి. జాతరల పేరుతో డబ్బు వృధా చేయొద్దని, జాతరల పేరుతో తిని తాగి బంధువులందరినీ ఊర్లో ఉన్న వాళ్ళని కాదని పక్క ఊర్లో వాళ్ళని, ఆ ఊర్లో ఉన్న వీళ్ళని, వీళ్ళందరినీ పిలిచి వాళ్ళ ఖర్చు పెట్టి జోబులంతా ఖాళీ చేసి చివరికి మళ్ళీ అప్పులు చేస్తారు. మళ్ళీ మళ్ళీ అడవి సిగ్గుపోవాలి, మళ్ళీ అడవి పోయి సంపాదించాలి. దీని మీద ప్రత్యేకంగా ట్రై చేయాలి. కుల పెద్దలు చాలా మంది ఉన్నారు, దీని మీద మాట్లాడాలి. పెద్ద మనిషి దీని మీద మాట్లాడండి. ప్రజల్ని ఊరికే చేస్తాం చేస్తామని రెచ్చగొడితే కాదు, వాడికి తాగిచ్చేది గొడవ పెట్టేది, తాగిచ్చేది గొడవ పెట్టేది. తాగరా తిరగ ఏమరా అంటే నువ్వు బోయడు రా, నీకేమరా, ఏ తాగలే తాగలే, తాకపోతే బోయడు ఎట్లా అవుతావు అనేది. మీసాలు తిప్పేది తాగిచ్చేది, మీసాలు తిప్పేది తాగిచ్చేది. అవునే కదా తల్లి, నేను కరెక్ట్గా చెప్తున్నా లేదా? నేను అందుకనే మీసాలు తీసేసిన, ఎందుకు వచ్చిన గొడవ. ఆ మీసాలు ఉంటే కదా ఈ మీసాలు తిప్పేది తాగేది, మీసాలు తిప్పేది బోయే కదా. మీద మీసాలు ఉన్నవాడు బోయేళ్ళ కంటే మీసాలు లేని బోయాడు బెటరా కాదా చెప్పండి? చెప్పు వెంకన్న శర్మ గారు మీరు చెప్పాలా కదా. జీవితంలో గెలవాలంటే మీసాలు కావాలా మళ్ళీ లెక్క చెప్పు, అవసరం లేదు కదా. ఏమరా మీసాలు కావాలా? ఏం పెద్ద మనిషి మీసాలు కావాలా? ఏమక్కర్లే.
బుల్లెట్ దిగిందా లేదా అని అడుగుతున్నాడు తమ్ముడు. దింపినావా లేదా చెప్పు అంతే. కాబట్టి మీరందరూ కూడా ఏమే హాయిగా ఉండండి, బాగా కష్టపడండి, బాగా కష్టపడండి, బాగా సంపాదించండి. బాగా సంపాదించింది మీ కుటుంబానికి ఖర్చు పెట్టుకోండి, ఎవరికి ఖర్చు పెట్టద్దు, మీ కుటుంబానికి ఖర్చు పెట్టండి, మీ బిడ్డల చదువు కోసం ఖర్చు పెట్టండి. అరాకొర జేబులో డబ్బులు వస్తే రాజకీయాలు చేయండి, రాజకీయాలు చేసి ఎదగండి, వ్యాపారాలు చేయండి. అన్నింటికీ మీకు వ్యాపారం చేసుకోవాలన్నా బ్యాంకు లోన్లు కావాలని నేను ఇప్పిస్తాను, నా దగ్గరికి రండి, ఏ బ్యాంక్ అన్నా ఇస్తుంది. చదువుకున్నాడు కావాలి కదా. నేను బ్యాంక్ మేనేజర్లు అందరూ సార్ ఎవరో చదువుకున్న వాళ్ళు తీసుకురండి సార్, బ్యాంక్ లోన్లు ఇప్పిస్తాం, బ్యాంకులో ఇది చేస్తాం అది చేస్తాం. లేదు వ్యవసాయం వచ్చి వ్యవసాయమే చేయండి, సుగ్గికి పోతారా పోయి రండి, నాకేం ఇబ్బంది లేదు, తెచ్చిన డబ్బులు వృధా చేయొద్దు. ఈ రకంగా మీరు కూడా మీ తెలివితేటల్ని మొన్న election లో ఎలాగ నన్ను గెలిపించడానికి తెలివితేటలు వాడినారో అదే తెలివితేటలతో ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా ఎదగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎల్లప్పుడూ నేను మీ సొంత బంధువుని, ఎల్లప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాను, ఆదోనిలోనే ఉంటాను, అప్పుడప్పుడు వచ్చిపోతుంటాను ఊరికి. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా. ఇప్పుడు రాత్రి పదిన్నరకి తమ్ముడు ఫోన్ చేసినాడు నాకు, గజేంద్ర. పదిన్నరకు రెస్పాండ్ అయినా లేదా? పదిన్నరకు నేను మేలుకొని ఉంటే పదిన్నరకు పన్నెండు గంటలకు కూడా మాట్లాడతా, లేకపోయినా ఇంటి దగ్గర అందుబాటులో ఉంటాను, కంగారు పడద్దు. రెండోది ఏంటి, ఈ రెండు నెలలు కూడా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అందరూ దండలేసి శాలువాలేసి ఇంక రెండు నెలలు గడిపేశారు. అది కూడా తగ్గింది, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మామూలు పనులు చేసుకుంటా ఉన్నాం, ఇంకా ఇబ్బంది ఏముండదు. అందరూ వచ్చి మీకు ఏమేం పనులు కావాలో చేసుకోవాల్సిందిగా మీరు ఎప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోతుంటే కదా, నాకు కూడా మనుషులు గుర్తుంటారు, కొద్దిగా పరిచయం కూడా బాగా పెరుగుతుంది కదా. ఎప్పుడో ఒకసారి ఊరికి వచ్చినప్పుడు అట్లా చూడడం కాదు, అప్పుడప్పుడు వచ్చి ఊరికి ఆదోనికి వచ్చినప్పుడు కనిపించి దండం పెట్టి ఒక నిమిషం కూర్చొని మాట్లాడి పోతా ఉంటే, మన పెద్ద మనిషి వచ్చినాడు, పాపం కాలు అట్లా పెట్టుకున్నాడు, పెద్ద మనిషి వచ్చినాడు. నేను అయ్యో అనిపించింది నాకు, ఏమయ్యా పెద్ద మనిషి. కాబట్టి అంత పెద్దవాళ్ళు వచ్చి కనబడుతున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అలాగే మీరు కూడా అందరూ అందుబాటులో ఉండాలని, ఈ ఐదు సంవత్సరాలు మీరు నాకు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే హోదాని తప్పనిసరిగా మీకోసం వాడుతానని, మీ అభివృద్ధి కోసం, మీ మంచి కోసం, మీ కష్ట నష్టాలు తీర్చడానికి నేను ఎప్పుడూ ముందుంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు, నమస్కారం. అలాగే.